ఏయ్ మంచిగా దిగు. వీడియో తీస్తానా? డైరెక్ట్ వచ్చి దిగుతాండే.
అటు వా, అటు వా, నువ్వు డౌన్ స్టార్ట్ అయింది ఇక. అటు వావే.
ఏం కదా.
దుమ్మున నెత్తిన మొత్తం. అరే ఇవి నిన్ననే.
తెలంగాణ IT పరిశ్రమలు వాణిజ్యం శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రులు శ్రీ దుద్దిల్ల శ్రీధర్ బాబు గారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాం. అదేవిధంగా అతిథులు మన తెలంగాణ రాష్ట్రంలో వరంగల్ పార్లమెంటు సభ్యురాలు శ్రీమతి కావ్య గారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాం. అదేవిధంగా శ్రీ తీన్మార్ మల్లన్న గారు ఎమ్మెల్సీ గారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాం. శ్రీ మధుసూదనాచారి గారు ఎమ్మెల్సీ గారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాం. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర కార్పొరేషన్ చైర్మన్ శ్రీ ఐతా ప్రకాష్ రెడ్డి గారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాం. అతిథులు శ్రీ రాహుల్ శర్మ ఐఏఎస్ గారికి, భూపాలపల్లి జిల్లా కలెక్టర్ గారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాం. శ్రీ అశోక్ సుస్వాగతం తెలియజేస్తున్నాం. శ్రీమతి గుమ్మడి శ్రీదేవి గారు చిట్యాల వ్యవసాయ మార్కెట్ చైర్మన్ గారికి స్వాగతం సుస్వాగతం వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం. శ్రీ కన్నబోయిన కుమార్ యాదవ్ గారిని అలంకరించవలసిందిగా కోరుతున్నాం. శ్రీ గండ్ర సత్యనారాయణ రెడ్డి గారు పిఎస్సి చైర్మన్ చెల్పూర్ గారికి స్వాగతం వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం. గౌరవనీయులు సభ అధ్యక్షులు గౌరవ శ్రీ గండ్ర సత్యనారాయణరావు గారు మరియు గౌరవ రాష్ట్ర మంత్రివర్యులకు సన్మాన కార్యక్రమం జరుగుతుంది. అందరూ చప్పట్లతో అభినందించాల్సిందిగా కోరుతూ ఉన్నాం.
చాలా ఆపండి దయచేసి.
కమలాకర్, ఏ కమలాకర్, ఏ కమలాకర్.
కలెక్టర్ గారు కూర్చోండి. ఎస్పీ గారు సార్ సార్ దయచేసి. ఆ? ఏంది? గౌరవనీయులు మన వైద్య ఆరోగ్య శాఖ మంత్రివర్యులు దామోదర రాజ నరసింహ గారి కొరకు, అదేవిధంగా అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మరి అన్నదమ్ములందరికీ, పత్రికా మీడియా సోదరులకి, వేదిక మీద ఉన్నటువంటి మున్సిపల్ కౌన్సిలర్లు, మిత్రులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, కనుక దయచేసి ఈరోజు మన ఆరాధ్య దైవం అయినటువంటి కొడవటంచ లక్ష్మీ నరసింహస్వామి రెండు వేల సంవత్సరాల నుంచి ఈరోజు ఎక్కడ కూడా గుట్టల మీద బోడుల మీద నరసింహస్వామి ఉంటాడు. కానీ భారతదేశంలో ఏకైక భూమి మీద వెలిసినటువంటి దేవుడు లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి యాభై కోట్ల రూపాయలతో మన మంత్రులతో ఈరోజు శంకుస్థాపన చేసుకొని, అదేవిధంగా ఆయుష్ బిల్డింగ్ ప్రారంభోత్సవం చేసుకొని, మెడికల్ కాలేజీ భవనాలకు నూట ముప్పై కోట్లతో శంకుస్థాపన చేసుకొని, మీరు ఆలస్యమైందని నేరుగా ఇక్కడికి రావచ్చి నాలుగు కోట్ల రూపాయలతో అంబేద్కర్ నుంచి టూ ఇంక్లైన్ వరకు ఏదైతే సైడ్ డ్రైన్ నిర్మాణం కొరకు నాలుగు కోట్లతో ఈరోజు శంకుస్థాపన చేసుకొని, మిగతా పదమూడు కోట్లతో ఫోర్త్ ఫ్లోర్ బిల్డింగ్ ఫౌండేషన్ ఉన్నది. మన ప్రభుత్వ హాస్పిటల్ రివ్యూ కూడా ఉంది. అది దీని తర్వాత తదనంతరం పెట్టుకుందామని ఈ యొక్క కార్యక్రమానికి మీ దగ్గరికి రావడం జరిగింది. ఈ యొక్క మరి మనకు మంజూరీ కొరకు ఇచ్చినటువంటి మన మంత్రివర్యులకు మీ అందరి తరఫున శిరస్సు వంచి హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్నాం. సోదరులారా, దయచేసి మీరందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఇది మారుమూల ప్రాంతం, భూపాలపల్లి జయశంకర్ జిల్లా ఆయుష్ బిల్డింగ్ లో ఉన్నటువంటి బిల్డింగే గతంలో మంజూరు ఇచ్చారు. కానీ ఆ హాస్పిటల్లో సంబంధించినటువంటి సూపరింటెండెంట్ కానీ డాక్టర్లను కానీ ఏ ఒక్క పోస్టులు కూడా మంజూరీ మరి ఇవ్వలేదని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మన వైద్య ఆరోగ్య శాఖ మంత్రి వర్యులకు మీ ద్వారా వారిని విజ్ఞప్తి చేస్తున్నాం. ఆయుష్ బిల్డింగ్ లో ఈరోజు ఫిఫ్టీ బెడెడ్ హాస్పిటల్ కు సంబంధించినటువంటి ఆయుష్ ఆయుర్వేదిక్ డాక్టర్లను కానీ, అదేవిధంగా ఈరోజు అక్కడ ఉన్నటువంటి సూపరింటెండెంట్ అన్ని వసతులతో మరి పోస్టులు మంజూరు చేయవలసిందిగా మీ ద్వారా మంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్న సోదరులారా. అంతేకాదు, మెడికల్ కాలేజీలో రెండవ సంవత్సరం పిల్లలు ఈరోజు రెండు వందల మందితో భారతదేశం నుంచి వచ్చి వివిధ రాష్ట్రాల నుంచి వచ్చి చదువుకుంటున్నారు. వారికి ఈరోజు హాస్టల్ ఫెసిలిటీ భవనాలకు నూట ముప్పై కోట్లతో శంకుస్థాపన చేశాం. అదేవిధంగా అక్కడ ప్లే గ్రౌండ్ కానీ, బస్సులు కానీ, అక్కడ ఖాళీగా ఉన్నటువంటి టీచింగ్ ప్రొఫెసర్స్ ని కూడా మంజూరు ఇప్పించవలసిందిగా మీ ద్వారా మరి మంత్రి గారిని విజ్ఞప్తి చేస్తున్నా. సోదరులారా, మేము మంత్రి గారికి మా దగ్గర రావాలని కోరగానే ఈ రోజు గతంలో ఎంతో మంది స్వతంత్రం వచ్చిన కానుండి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అంబులెన్స్ వ్యవస్థ పెట్టినప్పటి నుంచి కూడా మొగుళ్ళపల్లి మండలానికి అంబులెన్స్ లేదు. అదేవిధంగా మొన్న అడగగానే మొగుళ్ళపల్లి మండలానికి అంబులెన్స్ కూడా ఈరోజు వారి చేతుల మీదుగా ప్రారంభిస్తున్నాం. అంబులెన్స్ ఇచ్చినందుకు మరి మీ ద్వారా వారికి మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేస్తున్నాం సోదరులారా. అదేవిధంగా వన్ పార్ట్ బెడెడ్ హాస్పిటల్ ఉంది, తూటలేని తుపాకీ లెక్క ఉండే. ఈరోజు మన ప్రభుత్వం రెండు కళ్ళ లెక్క విద్యను వైద్యను రెండు కళ్ళ లెక్క ఆరోగ్యంగా మంచిగుంటే ఏ పనైనా చేసుకోవచ్చు, బతకవచ్చని ఈరోజు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవ మంత్రుల సహకారంతో రెండు వందల మూడు పోస్టులను తీసుకొచ్చాం. ఇంకా కూడా ఖాళీగా ఉన్న యూరాలజీ కానీ, నెఫ్రాలజీ కానీ, ప్లాస్టిక్ సర్జరీ కానీ, అదేవిధంగా కార్డియా డిపార్ట్మెంట్ కానీ, అదేవిధంగా సిటీ స్కానింగ్ కానీ, ఎంఆర్ఐ కానీ, వెంటిలేటర్లు కానీ, పోస్ట్ మార్టంకు రోజు నాలుగైదు మరి పోస్ట్ మార్టం శవాలు వస్తుంటాయి. ఆ పోస్ట్ మార్టంకు ఎవరైనా బంధువులు చుట్టాలు రావాలంటే ప్రైవేటులో మూడు వేల రూపాయలు ఏసీ మిషన్ తెచ్చుకొని పెట్టుకుంటున్నారు. ఆ యొక్క ఏ పోస్ట్ మార్టంలో ఏసీ గదిని కూడా ఏర్పాటు చేసి ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా గౌరవనీయులు మంత్రి గారు ఇవన్నీ మంజూరు ఇవ్వాలని మీ ద్వారా మనస్ఫూర్తిగా నేను రెండు చేతులెత్తి విజ్ఞప్తి చేస్తున్న సోదరులారా. ఈరోజు చాలా పేద వర్గాలు ఉన్నాయి. మహారాష్ట్ర బ్రిడ్జి కూడా అయింది గోదావరి మీద. అంకిసా నుంచి మహారాష్ట్ర నుంచి అనేక మంది వచ్చి ఎంజిఎం ను మరిపించే విధంగా రోజు వందలాది మంది పేషెంట్లు ఈరోజు ఇక్కడికి వచ్చి జాయిన్ అవుతున్నారు. వారందరికీ కూడా వసతి కల్పించే విధంగా మంత్రి గారిని ఖాళీగా ఉన్న అవసరం ఉన్న పోస్టులు మంజూరు చేయవలసిందిగా కోరుతూ చిట్యాల మండలం పాత బ్లాక్ అది, ఆడ నాలుగు మండలాల ప్రజలు, పక్కనున్నటువంటి మండలాల ప్రజలు కూడా వస్తుంటారు. పదిహేడు పోస్టులుంటే ఈరోజు మూడే మంది ఉన్నారు. మిగతా పద్నాలుగు మంది పోస్టులను ఖాళీలను నింపవలసిందిగా మీ ద్వారా వారిని సవినయంగా రెండు చేతులెత్తి నేను విజ్ఞప్తి చేస్తున్నా. సోదరులారా, అంతేకాదు, వన్ జీరో టూ రేగొండకు గణపురానికి కావాలి. భూపాలపల్లి ప్రైమరీ హెల్త్ సెంటర్ కూడా ఇక్కడ జిల్లా హాస్పిటల్గా ఏర్పడ్డాది. ప్రైమరీ హెల్త్ సెంటర్ అదేవిధంగా ఇక్కడ కానీ గోరికొత్తపల్లి మండలంలో రెండు ప్రైమరీ హెల్త్ సెంటర్లను మరి ఇవ్వ మంజూరు ఇవ్వవలసిందిగా మంత్రి గారికి మీ ద్వారా మరి విజ్ఞప్తి చేస్తున్నాం. సోదరులారా, అదేవిధంగా గోరికొత్తపల్లి మండలం కొత్తగా ఏర్పడ్డది, అక్కడ కూడా ఒక వన్ జీరో ఎయిట్ అంబులెన్స్ ను కూడా మంజూరు ఇవ్వవలసిందిగా మంత్రి గారిని మీ ద్వారా మరి సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నా. నర్సింగ్ కాలేజ్ ఇచ్చారు గౌరవనీయులు వైద్య ఆరోగ్య శాఖ మంత్రి గారు. మరి వైద్య అదేవిధంగా నర్సింగ్ కాలేజ్ కొత్త కాలేజీ పదిహేను రోజుల క్రితమే ఇచ్చారు. ఆ నర్సింగ్ కాలేజీకి భవనానికి కూడా ఇరవై ఆరు కోట్లు ఇచ్చారు. వారికి మనస్ఫూర్తిగా మా భూపాలపల్లి జిల్లా నియోజకవర్గం తరఫున శిరస్సు వంచి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కొత్త కాలేజీకి అవసరం ఉన్నటువంటి ల్యాబ్ కానీ ఫర్నిచర్ కానీ వెంటనే ఇవ్వవలసిందిగా మంత్రి గారిని మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం. ఆయుష్ బిల్డింగ్ తో పాటు నేను చెప్పినటువంటి విషయాలు మీరు ఈరోజు వైద్యము మరి పట్ల ఈ ప్రభుత్వం, మన ప్రభుత్వం చిత్తశుద్ధితో రెండు వందల మూడు పోస్టులు ఇవ్వడమే కాకుండా వైద్యం కొరకు సింగరేణి హాస్పిటల్లో ఖాళీగా ఉన్న వైద్య పోస్టులు కూడా నింపాలని మన జిల్లా మంత్రి గారిని సింగరేణి సీఎండి ద్వారా, కొత్తగూడెం సీఎంఓ ద్వారా నింపవలసిందిగా కోరుతున్నాం. సోదరులారా, ఇంకో ముఖ్యమైనటువంటి విషయాలున్నాయి. ఈ భూపాలపల్లిలో ఈ జిల్లా ఏర్పడ్డ కానుండి వెయ్యి మంది చనిపోయారు. బొగ్గు లారీలు, ఇసుక లారీలు, బూడిద లారీలు పిట్టల్లాగా ఎగిరిపోతున్నారు. మా జిల్లా మంత్రి గారికి మీ ద్వారా రెండు చేతులెత్తి విజ్ఞప్తి చేస్తున్నాం, భూపాలపల్లికి రింగ్ రోడ్డును మంజూరు చేయించవలసిందిగా మరి మన జిల్లా మంత్రివర్యులు దుద్దిల్ల శ్రీధర్ బాబు గారిని మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం. సోదరులారా, మన ఎన్టీఆర్ గవర్నమెంట్ లో అప్పుడు మల్లంపల్లి కాడ డిబిఎం థర్టీ ఎయిట్ కెనాల్ మంజూరు అయింది. టేకుమట్ల వరకు కాలువలు తవ్వారు. కానీ గత ప్రభుత్వంలో రెండు వందల కోట్లు, రెండు వందల ఇరవై కోట్లు సిల్టీకే పెట్టి వాళ్ళ కడుపులు నింపుకున్నారు. కానీ ఆ యొక్క సిల్ట్ ద్వారా ప్రజలకు ఉపయోగపడలే. నేను ఒక మన శ్రీధర్ బాబు గారిని కోరుతున్నాం, మరి ముఖ్యమంత్రిగా, మరి అదేవిధంగా మేజర్ ఇరిగేషన్ శాఖ మంత్రి గారికి అదేవిధంగా చెప్పి మూడు వందల ఇరవై కోట్లు మంజూరిస్తే మన రామప్ప నుంచి డిబిఎం థర్టీ ఎయిట్ కు కెనాల్ కలిపితే గోరు కొత్తపల్లి, రేగొండ, అదేవిధంగా టేకుమట్ల, చిట్యాల నాలుగు మండలాలకు నలభై నాలుగు వేల ఏడు వందల ఎకరాలు నీళ్లు వారుతాయి. లేకపోతే పంటలు ఎండిపోతున్నాయి, మా రైతులు ఇబ్బంది పడుతున్నారు. దయతో జిల్లా మంత్రి గారు, మన అదేవిధంగా మన శ్రీధర్ బాబు గారు వెంటనే అది మంజూరు ఇప్పిస్తే ఈ వేసంగి పంటతో పాటు మన రాబోయేటువంటి మరి రాబోయే తరాలకు వందల వేల సంవత్సరాలకు కూడా ఉపయోగపడుతుంది. వారు మంజూరు ఇప్పించవలసిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నా. సోదరులారా, రామప్ప నుంచి లిఫ్ట్ కనుక ఇస్తే భూపాలపల్లి మండలం, గణపురం మండలం ఇరవై ఐదు ఎకరాలు, ములుగు నియోజకవర్గం ఎనిమిది వేల ఎకరాలు, తాడిచెర్ల మండలం ఎనిమిది వందల ఎకరాలు, యాభై కట్టు ముప్పై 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 ఐదు వేల ఎకరాలు మరి తరి పొలాలు అయ్యే అవకాశం ఉంది. అది కూడా ఐదు వందల కోట్లతో ఈఎన్సి దగ్గర, మంత్రి గారి దగ్గర ఫైనాన్స్ లో పెండింగ్ ఉంది. ఈ మూడు పనులను దయచేసి మరి మన మంత్రి గారు ఇప్పించవలసిందిగా మీ ద్వారా రెండు చేతులెత్తి వారిని విజ్ఞప్తి చేస్తున్నా. భూపాలపల్లి మున్సిపాలిటీ ఒక కుగ్రామం, ఆరు వందల ఓట్లతో ఉన్న ఈ గ్రామ పంచాయతీ నల్ల బంగారంతో బయటికి వచ్చి ఈరోజు జినుకో సింగరేణితో అనేక నిధులిచ్చి ఈరోజు అరవై వేల ఓట్లు లక్ష పాపులేషన్ తో భూపాలపల్లి మున్సిపాలిటీ హైదరాబాద్, రంగారెడ్డి మరి చుట్టుపక్కల గ్రామాల కంటే వరంగల్ కంటే మెరుగ్గా అభివృద్ధి దశలో మనం ఈరోజు భూపాలపల్లి ఉంది. అలాంటి భూపాలపల్లికి మరి గల్లీల పడ్డ సీసీ రోడ్డు కానీ, సైడ్ డ్రైన్లు కానీ, ఎక్స్టెన్షన్ పైప్ లైన్ కానీ లేక ఇబ్బంది అవుతున్నది. మరి ఎంయూడి ద్వారా మున్సిపల్ నిధుల నుంచి మన మంత్రి గారు ఒక ఇరవై ఐదు కోట్లు మంజూరు ఇప్పించవలసిందిగా వారిని మీ ద్వారా వారిని విజ్ఞప్తి చేస్తున్నా. సోదరులారా, దయచేసి ఈరోజు ఈ ప్రభుత్వం మీ ప్రజల ప్రభుత్వం, మీ ద్వారా మీ సేవకులం. ఈరోజు కడుపు కట్టుకొని మన ముఖ్యమంత్రి గారు, మంత్రులు, మేమందరం రోజుకు పద్దెనిమిది గంటలు నిజాయితీగా పనిచేస్తున్నాం. అవినీతిని బొందబెడుతున్నాం. మిగులు రాష్ట్రాన్ని ఏడు లక్షల కోట్లు అప్పు చేసినా నెలకు ఆరు వేల ఐదు వందల కోట్లు అప్పు కడుతూ ఈ రోజు మా ఆడబిడ్డలందరికీ ఏడవ తారీఖు ప్రమాణ స్వీకారం చేసిన రోజునే ఉచితంగా బస్సు ప్రయాణము కల్పించిన ఏకైక ప్రభుత్వం అది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. మా ఆడబిడ్డల పేరు మీద ఐదు వందల గ్యాస్ కనెక్షన్ ఇచ్చాం. అంతేకాదు, ఈరోజు విద్యా కమిటీ చైర్మన్ గా మహిళలను మీ సేవా సెంటర్ గా, అదేవిధంగా మహిళా క్యాటరింగ్ గా రేపు ఇందిరమ్మ ఇల్లు కూడా నాలుగున్నర లక్షల ఇల్లు నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల చొప్పున మహిళల పేరు మీదనే మరి ఇందిరమ్మ ఇల్లు కూడా ఈ ప్రభుత్వం మంజూరు చేయబోతుందని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈరోజు అంతేకాదు, ఇంటిగ్రేటెడ్ ఇంటిగ్రేటెడ్ ఇంటర్నేషనల్ మోడల్ స్థాయిలో మరి నూట ఇరవై కోట్లతోని మన నియోజకవర్గానికి మరి గౌరవనీయులు మంత్రుల ముఖ్యమంత్రి సహకారంతో మనకి ఈరోజు దళిత గిరిజన ఎస్సీ బీసీ సోషల్ వెల్ఫేర్ మరి యొక్క హాస్టల్ భవనాలు కూడా ఇచ్చారు. సోదరులారా, మీరందరూ ఆలోచన చేయండి. ఇది ప్రజల ప్రభుత్వం. ఒక స్వతంత్రం తెచ్చిన పార్టీకి ఈ దేశం కొరకు ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ ప్రాణ త్యాగాలు చేసినటువంటి నెహ్రూ కుటుంబం. అదేవిధంగా తెలంగాణ ఇచ్చిన సోనియమ్మ తల్లి ఆరు గ్యారంటీ పథకాలు ఏవైతే చెప్పారో ఈ రోజు ఆర్థికంగా మనం ఆరోగ్యకరంగా లేకుండా ఈ రోజు మనం ఇరవై ఒక్క వేల కోట్లు రైతులకు రెండు లక్షల పంట రుణం మాఫీ చేసిన ఏకైక ప్రభుత్వం భారతదేశంలో అది కాంగ్రెస్ ప్రభుత్వం. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మన మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ కూడా కష్టపడి మీ సేవకులుగా పనిచేస్తున్నామని మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాం. సోదరులారా, రాబోయే నాలుగు సంవత్సరాలలో చెప్పిన ప్రతి మాటను అమలు చేసి తీరుతాం. ఆర్థిక వసతులు వనరులను బట్టి మనము చెప్పిన మాట నిజాయితీతో ఈ పరిపాలన సాగిస్తాం. రెండు వేల ఇరవై తొమ్మిది వరకు మనం ఈరోజు రాహుల్ గాంధీ కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు పాదయాత్ర చేసి రెండు సార్లు ప్రధానమంత్రికి అవకాశం వచ్చినా తీసుకోకుండా ఈ భారతదేశం కొరకు నెహ్రూ కుటుంబం ప్రాణ త్యాగాలు చేసి ఎన్నో సేవలు చేశారు. వారిని ప్రధానమంత్రిగా చేసుకునే దాకా మనందరం, మా ఆడబిడ్డలందరూ కూడా ఈ ప్రభుత్వానికి మీ దీవెనలు, మీ ఆశీర్వాదం ఉండాలని రెండు చేతులెత్తి మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తున్నాం. సోదరులారా, మేము ఎమ్మెల్యేలమని విర్రవీగుతలేం. నిజాయితీగా ఎవరైతే ఉద్యోగాలు ఇప్పిస్తామని డబ్బులు తిన్నారో మా యొక్క పోలీసులు, ఉద్యోగస్తులు ఖమ్మం జైల్లో పెట్టారు. నిజాయితీగా ఉంటాం. మేము ఎన్నికల ముందు కూడా చెప్పాం, మేము ఎమ్మెల్యే పేదవాని కష్టమే మీ వృత్తి, ఈ నియోజకవర్గ సమస్యలే నా వ్యాపారం అని చెప్పా. ఈ మట్టిలో కలిసేదాకా ఈ రెండే నా ఎజెండా అని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. సోదరులారా, మీరందరూ ఈ నిండు మనసుతో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఆశీర్వదించి రాబోయే రోజుల్లో కులం పేరుతో, మతం పేరుతో, దేవుని పేరుతో ఓట్లు దండుకొని ఈ రోజు బీజేపీ ప్రభుత్వం సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తా అని ఈ రోజు పదకొండు సంవత్సరాల్లో ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారో ఒకసారి ఆలోచన చేయండి. ఈ రోజు కేసీఆర్ ప్రభుత్వం మీరు ఏం చేసిందని ఒకసారి ఆలోచన చేయాలి. ఇంటికో ఉద్యోగం అని ఊరికో ఉద్యోగం లేదు. దళిత గిరిజన కుటుంబాలకు మూడు ఎకరాల భూమి అని లేదు. కేజీ వరకు పీజీ వరకు ఉచిత విద్యని చదివేయలేదు. నిరుద్యోగ భృతి లేదు. లక్ష మాఫీ అని పదేళ్ళు గుంజుకొచ్చి మిత్తికే సరిపోయినాయి, అసలు అసలు కానీ ఉన్నాయి. కానీ ఈరోజు ఈరోజు అల్లుడు కొడుకు ఈ ప్రభుత్వాన్ని బదనాం చేయాలని ఎండగడుతున్నారు. ప్రజలు గమనించాలి. మీరు న్యాయ నిర్ణేతలు. రాబోయే రోజుల్లో ఎలాంటి ఎన్నికలు వచ్చినా కాంగ్రెస్ ప్రభుత్వానికి మీ దీవెనలు, మీ ఆశీర్వాదం ఉండాలని విజ్ఞప్తి చేస్తూ మన జిల్లా మంత్రివర్యులు పెద్దలు IT industrial శాఖ మంత్రివర్యులను మీ ద్వారా ప్రసంగించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నా.